Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుదాం. ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు గనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడునట్లు జాగ్రత్త పడుడి. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే దేవుడు మనందరికీ వాగ్దానం చేశారు. ఆయన మనలను మరలా తీసుకుని వెళ్తానని, నేనుండు స్థలములో మీరుంటారని, ఆ నూతన యెరూషలేమును గూర్చి, ఆ నూతన ఆకాశము కొరకు, క్రొత్త భూమి కొరకు మనందరము ఎదురు చూస్తూ ఉన్నాం. ఒక మాటలో చెప్పాలంటే దేవుని రాజ్యము కొరకు ఎదురు చూస్తున్నాం. ఆ రాజ్యములో మనం ఉండాలి అని అంటే మనం ఈ లోకములో జీవిస్తూ ఉన్నప్పుడు మనము చాలా విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటాం. చాలా విషయాల్లో మనము జాగ్రత్త కలిగి బ్రతుకుతాం. అవన్నీ భూ సంబంధమైన వాటి కొరకు తీసుకునే జాగ్రత్త. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మనము యుగ యుగాలు ప్రభువుతో ఉంటాం ఆయన రాజ్యములో. ఆయన రాజ్యములో ఎవరు ప్రవేశిస్తారు? ఆయన రాజ్యములో మనం ఉండాలి అని అంటే మనము ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను మనము కనబడినట్లు జాగ్రత్త కలిగి ఉండాలి. అబ్రహాముకు దేవుడు సంతానాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి, అబ్రహాముకు సంతానం కలగలేదు. కానీ అబ్రహాము వృద్ధాప్యములోకి వచ్చినప్పుడు దేవుడు మరలా అబ్రహాముతో మాట్లాడుతూ ఆది కాండము 17వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ, నేను సర్వశక్తి కలిగిన దేవుడను కనుక నా సన్నిధిలో నీవు నిందారహితుడిగా ఉండు అని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా మనందరము కూడా ఈ లోకములో జీవిస్తున్నాము కనుక మనము ప్రతి విషయములో కూడా జాగ్రత్త కలిగి మనము జీవించవలసిన వారమైనాం. లోకస్తులు నడిచినట్లు, లోకస్తులు ప్రవర్తించినట్లు మనము ప్రవర్తించకూడదని దేవుడు జాగ్రత్త కలిగి బ్రతకమని ఈ ఉదయకాలం మనందరినీ ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకు మనం జాగ్రత్త కలిగి ఉండాలి అంటే ఆయన రాజ్యము కొరకు ఎదురు చూస్తున్నాం. ఆ రాజ్యములో మనం ఉండాలంటే ఖచ్చితంగా మనము జాగ్రత్త కలిగి జీవించాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడుతూ, మీరు దాసుల గృహమైనటువంటి ఐగుప్తులో ఉన్నప్పుడు ఆ శ్రమ కొలిమిలో నుండి నేను మిమ్మల్ని విమోచించాను. ఐగుప్తు నుండి కనానుకు వెళ్తున్న ఈ ప్రయాణంలో మీరు జాగ్రత్త కలిగి మీరు యెహోవాను మరువకుండా. చాలా పర్యాయాలు ఇశ్రాయేలీయులు దేవునిని మరిచారు. వారే కాదు, నేటి దినాలలో కూడా చాలా మంది జీవితాలలో కష్టాలు తీరిపోయాక, వారు అనుకున్నది జరిగాక ప్రభువును మర్చిపోయేవారు. ఒక మాట చెప్పాలంటే, అనగా పునరుద్ధాన దినాన్ని ప్రభు మనకిస్తే ఈరోజు పునరుద్ధాన దినమని కూడా మరిచి ఎంతో మంది జీవిస్తూ ఉన్నారు. సహోదరుడా జాగ్రత్త, దాసుల గృహములో నుండి విడిపించిన దేవుడు ఆయనను మరొక అన్య ఆచారాలను మనము చేయక, మనము దేవుని యందు నమ్మిక కలిగి మనము దేవునినే సేవించేవారుగా, దేవునినే వెంబడించేవారుగా, దేవునినే ఆరాధించేవారుగా ఎన్నడూ ప్రభువుని మరొక మనము జాగ్రత్త పడాలని దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజల్ని హెచ్చరించినట్టు ఈ ఉదయకాలం మరొకసారి ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకు జాగ్రత్త పడాలి? మనం ఆయన రాజ్యము కొరకు ఎదురు చూస్తున్నాం. ఎందుకు మనము జాగ్రత్త పడాలి అంటే మనల్ని ఐగుప్తులో నుండి దేవుడు విడిపించారు. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 10వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. మనుష్యులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మును కొరడాలతో కొట్టింతురు. ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నారు, మనము జాగ్రత్త కలిగి జీవించాలని. మనం ఎందుకు జాగ్రత్త కలిగి ఉండాలి? ఆనాడు శిష్యులకు ప్రభు తెలియచేస్తూ, మనుష్యులను గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి, వారు మీతోనే ఉంటారు, బాగా మాట్లాడుతున్నట్లుంటారు, కానీ వారు గొర్రె చర్మము కప్పుకున్న తోడేళ్ల వలె ఉందురు, మీకు విరోధంగా మాట్లాడతారు, సభలకు మిమ్మల్ని అప్పగిస్తారు. కనుక క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము విషవ జంతువులను గూర్చి జాగ్రత్త కాదు, మనుష్యులను గూర్చి జాగ్రత్త పడాలని ప్రభు తెలియచేస్తున్నాడు. ఎందుకు అనంటే మనుష్యులు పైన ఒకటి మాట్లాడతారు, హృదయంలో ఒకటి ఉంచుకుంటారు. కనుక ఈరోజు మనుష్యులను గూర్చి జాగ్రత్త పడాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త 13వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుదాం. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. మూడోదిగా మనం ఎందుకు జాగ్రత్త పడాలి? ప్రభు ఎప్పుడొస్తాడో మనకు తెలియదు. ఆ గడి అయినను ఆ సమయమైనను మనకు తెలియదు. కనుక మనము మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ప్రార్థన జీవితాన్ని కలిగి మనం ఉండాలి. ప్రార్థనే మనలను ఆయన ఎదుట నిలవబెట్టేది. ప్రార్థనే మనలను శక్తివంతులుగా మార్చేది. మనము ప్రార్థించటము ద్వారా మనము శోధనలో పడిపోము. మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలని ప్రభు తెలియచేస్తున్నారు. ప్రార్థించే విషయంలో మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటే ప్రార్థన చేయువారే రక్షింపబడును అని దేవుని వాక్యము తెలియచేస్తున్నట్లు మనందరము కూడా జాగ్రత్త కలిగి మెలకువగా ఉండి ప్రార్థించేవారుగా, ప్రార్థనా జీవితము కలిగి ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్న మన బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు, వారు మెలకువ లేకే వారిలో ఐదుగురు విడవబడ్డారు, ఐదుగురు ఎత్తబడ్డారు. మనం విడవబడే వారంగా కాకుండా మనం మెలకువ కలిగి ప్రార్థన చేద్దాం. ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. ఆ నిత్యత్వములో చేరువారు ఇహలోక మాలిన్యమును మనం అంటించుకొనకుండా మనము దేవుని కొరకు మనము ప్రతిష్ఠించుకుని ప్రభువు కొరకు మనము జీవించిన నిందారహితులుగా ఉన్నట్టు అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ నిత్యత్వము చేరు వరకు మేమందరము అన్ని విషయాలలో జాగ్రత్తను కలిగి బ్రతుకున్నట్లు, జీవించినట్లు, అట్టి నిందారహితులుగా మీ ఎదుట మేము నిలవబడినట్టు అట్టి ఉన్నతమైన కృప ఈ ఉదయకాలము ప్రార్థనలో ఏకీభవించిన వారందరిడల మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని కలగచేసి ఆ నిత్యత్వము చేరు వరకు మేము అన్ని విషయాలలో జాగ్రత్త కలిగి బ్రతుకున్నట్టు అట్టి కృప మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.